ఒకప్పుడు దొంగతనాలంటే ఊరవతల దూరంగా ఇసిరేసినట్టు కట్టుకున్న ఇండ్లల్లో ఎక్కువ జరుగుతుండే. ఇక ఏదైనా సప్పుడైనా చుట్టుపక్కల ఎవ్వరు ఉండరని అసోంటి ఇండ్లనే టార్గెట్ చేస్తురు దొంగలు. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా మస్తు అప్డేట్ అయ్యిర్రు. అపార్ట్మెంట్లలో ఉన్న ఫ్లాట్లను కూడా దోసుకపోయే టెక్నిక్లు తెలుసుకున్నారు. ఇక చూడుర్రి, ఢిల్లీలో ఒక అపార్ట్మెంట్ల దూరి ఎట్లా దోసుకపోయిర్రో.
తూర్పు ఢిల్లీ లక్ష్మీనగర్లున్న ఒక అపార్ట్మెంట్ ఇది. నిన్న మబ్బుల నాలుగున్నర గొట్టంగా మెల్లగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గేటకెళ్ళి లోపలికి దూరిర్రు ముగ్గురు దొంగ బద్మాషిగాళ్ళు గిట్లా. ఇక చూడు, కాళ్ళు చేతులు అవపడకుండా నిండుగా బట్టలు తొడుక్కొని, మూతులకు బట్టలు చుట్టుకొని, నెత్తులకు టోపీలు కూడా పెట్టుకొచ్చిర్రు. గండువిల్లు లెక్క అడుగులు అడుగేసుకుంటే మెట్లెక్కిర్రు. మొత్తం అపార్ట్మెంట్లో ఎన్ని ఫ్లాట్లకు తాళాలున్నాయో మొత్తం కిందికెళ్ళి మీద దాకా చూసుకున్నారు. మీదున్న ఫ్లాట్ వాళ్ళు రాఖీ పండుగ ఉందని తాళమేసిపోయిర్రట. కథం ఆ ఫ్లాట్కు సూటి పెట్టిన బడివేగాలు ఉండి కిందికెళ్ళి మీద దాకా ఉన్న ఫ్లాట్ల దర్వాజాలకు బేడాలు పెట్టుకుంటా పెట్టుకుంటా పైకెక్కిర్రు. ఇక అట్టనే లైట్లు బంద్ చేసిర్రు. మీది ఫ్లాట్లకు పోయి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ గల సొమ్ములన్నీ మూట కట్టుకొని మళ్ళీ ఎంత నిమ్మలంగా వచ్చిర్రు అంతే నిమ్మలంగా మెట్లు దిగుకుంటా అవతల పడ్డరు. పాడుగాను ఇంటికి తాళమేసి కాలు బయట పెట్టుడే ఆలస్యం, ఇల్లు గుల్లా చేస్తందుకు తయారుంటున్నారు బద్మాషోళ్ళు. పాపం పండుగ పూట అన్నదమ్ములకు రాఖీలు కడతందుకు పోయి మళ్ళొచ్చేటాలకు ఉన్న సొమ్మంతా ఉడుసుకపోతే ఎంత బాధ ఉంటది. కానీ దేశంలో బంగారం రేటు ఎట్టెట్ట పెరుగుతుందో దొంగల పాపులేషన్ కూడా అట్టనే పెరిగిపోతుందేమో అనిపిస్తుంది. పొల్యూషన్ పెరిగితే బ్యాలెన్స్ చేసేందుకు ప్రకృతి ప్రకోపం చూపెట్టినట్టు ఆగకుండా పెరిగిపోతున్న బంగారాన్ని కొంటందుకు భయపడేటట్టు చేసి బంగారం రేటును కంట్రోల్ చేసేందుకే ఇట్లా దొంగలు రెచ్చిపోతున్నారా ఎట్లా అనిపిస్తుందట కొంతమందికి.